శరణు గణేష గజముఖ వదన శరణు గణేష గౌరీ పుత్ర శరణు గణేశ విఘ్న వినాయక శరణు గణేష అనయా అనయా కామి అమ్మా దేవుడి పూజ అయిపోయింది పొట్టపూ చూడమ్మా నువ్వు గబగబా టిఫిన్ పెట్టా ఉంటే ఒకటి ట్యూషన్ కి నేను పేపర్ వేయడానికి వెళ్ళిపోవచ్చు ఈ పాటికి వార్తలో వార్తలో అంటే పేపర్ కోసం పార్లమెంట్కి వెళ్లే రాజకీయ నాయకుల దగ్గర నుంచి బాత్రూమ్కి వెళ్ళే బట్టల వరకు ఎదురు చూస్తుంటారు నువ్వు త్వరగా టిఫిన్ రెడీ చేయి చల్ల మన కోసం సరోజు ఒంటరిగా ఆగిపోయింది ప్రాణానికి తెగించి మనల్ని రక్షించింది ఎక్కడుందో ఏమైందో ఎన్నిసార్లు ప్రయత్నించినా కనీసం జాడు కూడా తెలియలేదు అసలు ఉందో లేదో అనయ్య తప్పకుండా ఎక్కడో ఉండే ఉంటుంది ఏదో ఒక రోజు మనకు కనిపించి తీరుతుంది వెళ్ళొచ్చిన తర్వాత తీరికే సమాధానం చెప్తాను నేను మర్చిపోతానండి నాకు సమాధానం చెప్పిన తర్వాత మీరు ఏమైనా చేసుకోండి ఎన్టీ రామారావు నటించిన మొదటి చిత్రమేది రంగుల చిత్రమేది రాజుగా నటించిన చిత్రమేది పేదగా నటించిన చిత్రమేది దొంగగా నటించిన చిత్రవేది విలన్ గా నటించిన చిత్రమేది ఏ చిత్రం ఎన్ని రోజులు అందులో ఫెయిల్ న్యూస్ ఎన్ని సక్సెస్ ఎన్ని చెప్పకండి చూద్దాం కింద జన్మలో నువ్వు గానుగా ఉంటావే నేను ఎద్దయి ఉంటాను అప్పుడు నేను ఆడించాను ఇప్పుడు నువ్వు నన్ను ఆడిస్తున్నావు ఎన్టీ రామారావు నటించిన మొదటి జ్యువెల్ జోల్ సినిమా నేను ఎక్కడ కొడితే బుద్ధొస్తుందా అని ఆలోచిస్తున్నానే వస్తున్నా బాబు నువ్వు పోస్ట్ మేనేవ్ కదా పోర్ట్ ఎప్పుడు ఏంటండి ఏమి తెల్లట్టు అడుగుతారో మీ ఆవిడ రాసి పంపించే పాటలు తిరిగి వచ్చేసాయి ఆహా అయితే కూడా పొయ్యిలోకి పుల్లలకు అనమాట మీ ఆవిడ గారి చేత పాటలు రాయటం అనిపించండి లేకపోతే ఆవిడ గారి కోసం కొత్త వారప తిరిగి పెట్టండి లేకపోతే దేశంలో తెల్లకైతల కరువుచ్చి పడిపోద్దరు మరి ఎవరైతే ఏమిటండి ఇవన్నీ నీ రచనలే వీటి తాగిడికి ప్రపంచం అంతా తట్టుకోలేకపోతుంది కొన్నాళ్ళకి ఊరు ఊరంతా ఖాళీ చేసి పోయేటట్టున్నారు ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది పంతొమ్మిది వందల యాభై రెండులో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా ఎన్ని సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది ఆ చిత్రంలో హీరో ఎవరు హీరోయిన్ ఎవరు డైరెక్టర్ ఎవరు కింద జనంలో నువ్వు పెడకై ఉంటావే నేను పోయే ఉంటాను అప్పుడు నేను కాల్చాను ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నా ఏంటండి ఇటు కాదు ఇటు పోతా మళ్ళీ ఏమిటో ఏమిటి పిన్ని ఏమిటి గొడవ లేదురా ఈ మధ్య ఎవరికీ సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు అదే నాకు చాలా బాధగా ఉంది ఇదిగో లోపలికి వెళ్తారు వీళ్ళు నాగయ్య గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ రామారావు గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలనచిత్ర చిత్ర రాశారు నేను ఇప్పుడు ఒకటి అలాంటిది రాద్దాం అనుకుంటున్నాను ఎవరు పట్టించుకోవటం లేదురా పిన్ని నువ్వు ఎవరిని ఏం అడగకూడదు అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకుని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు అందుకని నీలోనే ఉంచుకో నీకు తెలుసా నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపు గారి చేతి వేస్తున్నాను

ఇది ఏనాటి బంధంరా పదిహేను సంవత్సరాల క్రితం మీరెవరు మేమెవరు అనుకోకుండా నాకు దొరికారు ఈ పదిహేను సంవత్సరాల్లో మేము మీకే ఆప్యాతలు కురిపించామో తెలియదు కానీ మీరు మా కన్నబిడ్డల కంటే ఎక్కువైపోయారు అది మా అదృష్టం బాబాయ్ నువ్వు లేకపోతే మేమేమైపోదు చూడమ్మా రిటైర్డ్ స్టేషన్ మాస్టర్ గా చెప్తున్నాను పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుత్వం ఉండక్కర్లేదురా పచ్చ జెండా ఊగిందంటే రైలు పరిగెత్తి దాని డ్యూటీ రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలే దాని బాధ్యత మన బంధుత్వాలు కూడా అంతేరా అయ్యో టైం అయింది బాబాయ్ నువ్వు ముందు సరిగ్గా నిలబడు ఇప్పుడు పోయి నువ్వు బాబాయ్ అయినా త్వరగా వచ్చేయండి అలాగే బాబాయ్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నా చర్మకాయలు నిన్ను పెళ్లి చేసుకున్నాను ఎక్కడికెళ్తారు బాబాయ్ ఉంటే చొప్పేస్తాను అమ్మా పేపర్ బదులు గారు పేపరు అమ్మయ్యే నన్నే అవును నిన్నే నా పేరు పేపర్ బాయ్ కాదండి వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్ పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు సీను అంటారు సుబ్బమ్మ గారు నా పేరు సుబ్బమ్మ కాదు లలిత ఓహో మరి మిమ్మల్ని ముద్దుగా అని పిలుస్తారు లల్లి అన పిల్లి అని నీకెందుకు పేరు లలితంగా ఉంది పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది ఏమిటి వెటకారంగా ఉందా అసలు పేపర్ అలా రాయిస్తున్నట్టు విసడం ఏమిటి చేతికి వచ్చుగా ఇవ్వచ్చు అనుకోండి ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి వాళ్ళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి అని అందుతుంది అందుకని కొన్ని విసరాలి కొన్ని ఎగరేయాలి కొన్ని చేతికి ఇవ్వాలి నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్ చాలండి మీరు వెళ్ళొచ్చు చూడండి ఆ పేపర్ లో పేజ్ నంబర్ ఫోర్ కాలం నంబర్ త్రీ లో ఆడవాళ్ళకి పనికి వచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇతనికి తెలుసు ఏమేం మారదలా నీకు ముందే తెలుసా ఏ రోడ్డు మీద పరాయి వాడితో పరాస్కాల బాయ్ ఫ్రెండ్ చెట్ బావగారిని నీ ఎక్కకు మొగుని నేను ఆడేవాడే బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే ఇదిగో రోజు రోజుకి నువ్వు హద్దు మీరుతున్నావు జాగ్రత్త ఆహా నన్ను జాగ్రత్త అన్నది గొప్పదాన్ని అయిపోయావా చూడవే నీ చెల్లి నన్నే పట్టుబడి అరించేస్తుంది మంచి గొడ్డుకో దెబ్బ మంచి మనిషికో మాట అన్నారు మాటతో మారటానికి నువ్వు మనిషివి కాదు నాలుగు బాధడానికి గొడ్డువి కాదు ఛీ నిన్నటి నీ చెల్లి ఉంటుందో నీ మనిషిని కాదట పశువుని కాదట ముద్దుల మరదలు కొడితే నలిగిపోద్దని మళ్ళేనా నేను మనిషిని కాదు పశువుని కాదా నేను బ్రతిమాలుతున్నాను అక్కడే చేయకు చూచి నువ్వు ఇతన్ని బ్రతిమలాడటం కంటే నేను తన్నులు తినటమే నయ్యో ఈ దుర్మార్గుడికి అలవాటేగా ఓసస్ మీ అక్కా చెల్లెల పరామర్శ చాలుగానే మీ ఇద్దరితో వాదించి వాదించిన వాళ్ళు చేదర కొట్టింది స్నానానికి నీళ్ళు పెట్టండి ఇది రోజు ఉండే బాగోతమే కదమ్మా ఎలాగో ఇన్నాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకున్నావు ఉద్యోగం దొరికే వరకు కూడా ఆ హాస్టల్లోనే ఉన్నా బాగుండేది సరే తొందరగా బయలుదేరు నీకు ఇంటర్వ్యూకి టైం అవుతుంది ఈసారైనా ఉద్యోగం వస్తే ఆ ఏడుకొండల వాడి దగ్గరికి నడిచొస్తానని మొక్కుకున్నాను నువ్వు పేపర్ మరి ఆటో అండి అలా ఆశ్చర్యపోతారు చూడండి జీవితం గడియారం లాంటిది ఒకటి నుంచి పన్నెండు వరకు నడిచే ముళ్ళు ఒక్కో చోట ఒక టైం పెడతాయి అలాగే నేను గడియారంలో ముళ్లు లాంటి వాడిని జీవితంతో పోటీ పడి తిరుగుతూనే ఉంటాను గెలుస్తూనే ఉంటాను పదండి పదండి ఎక్స్క్యూజ్ మీ నేను ఇంటర్వ్యూకేనండి బిఏ ఆశ్చర్యపోకండి ఇంటర్వ్యూ అయ్యాక తీరిగ్గా కూర్చొని ఏ కూల్ డ్రింక్ తాగుతూ ఆశ్చర్యపోతుంది మీ అందరికి ఒకే ఒక ప్రశ్న వేస్తాను దానికి మీరు సమాధానం చెప్పాలి నాకు నచ్చిన సమాధానం చెప్పిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది ఓకే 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 బేల్ పూరి థాయిపూరి సేవ్పూరి పాన్పూరి ఉండాదే గిన్నెల గిన్నెలకి ఇడ్లీ దోశ ఉండదే ఆంకిల్ ఆంకుల్గా పెసరట్టు ఉండదే డ్రమ్ములు డ్రమ్ము గా కాంపీ టీ ఉండేదే బకెట్ పకెట్గా సాంబార్ ఉండదే చేతులు వేస్తామ కాళ్ళు కొంటటి నోట్లో వేస్తామ సాల్లో కొంటటి కడుపులో వేస్తాము అడుక్కుంటది ఏమన్నా అడుకోమాల లోపల ప్లేట్ కడుక్కోవాలా బే నోర్ వీడు మద్రాస్కి ఆంధ్రాకి మధ్య బార్డర్లు పుట్టండి అందుకే వీడి భాష అటు ఇటు కాకుండా అయిపోయింది ఈ టైపు లో మీరు కావాల్సింది కూల్ డ్రింక్ నా డ్యూటీ అయిపోయింది నాకు కూడా కూల్ డ్రింక్ పడకురా పో కస్టమర్స్ కి ఇప్పుడు ఏం కావాలో ఎలా కావాలో తెలుసుకుని అడగకుండా సర్వ్ చేయడం కూడా మన ఎక్స్ట్రా టాలెంట్ వేడెక్కి నిరుద్యోగులు కావాల్సింది కూల్ డ్రింక్ తీసుకోండి మీరు గడియారం ఏమిటండి నువ్వులో నుంచి మీరులోకి జంప్ చేశారు నా గడియారంలో ఈ ముళ్ళు ఇక్కడ సర్వర్ గా పార్ట్ టైం జాబ్ చెప్పండి ఏం చెప్పంటారు పోనీ నన్ను చెప్పమంటారా చెప్పండి మీకు అక్కగారున్నారు చాలా మంచివారు మీకు బావగారు ఉన్నారు చాలా మంచివారు కారు మీరు చదువు పూర్తి చేసుకొని ఉద్యోగం కోసం కాళ్ళు అడిగేలా తిరుగుతున్నారు రైట్ ఎవరో చెప్పకుండా మీకు ఇన్ని వివరాలు ఎలా తెలుస్తాయండి తెలుసుకోవాలనుకున్న విషయం తెలుసుకోవాలనుకున్న టైం కి కరెక్ట్ గా తెలుసుకోవడం మన టాలెంట్ మీకు ఉద్యోగం కావాలి అంతేగా అదేదో కూల్ డ్రింక్ ఇచ్చినంత సులువుగా చెప్తారేంటి అవునండి నేను అబద్ధం చెప్పడం లేదు నిజమే చెప్తున్నాను మీరు నిజంగానే ఉద్యోగం చేయాలనుకుంటే ఇదిగో నా విజిటింగ్ కార్డ్ ఇదేంటి ఇది విజిటింగ్ కార్డా విజిటింగ్ కార్డ్ ఎలా ఉన్నది అన్నది కాదు ప్రశ్న అసలు అక్కడ ఉద్యోగం ఉన్నదా లేదా అన్నది ఆన్సర్ మీరు కరెక్ట్ గా ఆరు గంటలు అక్కడ ఇఫ్ యు వాంట్ కూల్ డ్రింక్ తీసుకోండి బిల్ నేను పే చేస్తాను